అందరినీ పిలిచి వారి గురువు గారి కార్యక్రమం, వారి తల్లిదండ్రుల యొక్క కార్యక్రమం పురస్కరించుకొని మరి ఆ చివరి ఇచ్చాపురం దగ్గర నుంచి ఈ యొక్క అన్ని చోట్ల నుంచి వారికి పరిచయం లేనటువంటి ఇంకా చాలామంది చోట్లను పిలిచారు. కొంతమంది రాలేకపోయారు. అలాగే మన గ్రామంలో కూడా చాలామంది గురు భక్తులు ఉన్నారు, గురువులు ఉన్నారు, చాలామంది ఉన్నారు, ఇక్కడ వచ్చారు. మరి కొందరైతే ఏదో కారణం హాస్పిటల్ పనుల మీద రాలేకపోయారు. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమం ఈ సర్వాధ్యక్షులైనటువంటి అల్లు అప్పారావు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. వారి యొక్క సమక్షంలో వారి ఇంటి దగ్గరే మరి చాలా గొప్పతనము. వారికి కూడా ఒక యాభై మంది పైన శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులందరూ కలిసి ఈ ఆలోచనలో మానకుండా ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నారు. చాలా ఆనందము. మరి ఇప్పుడు మనం ఈ వేదాంత వైజ్ఞానిక మహాసభ కార్యక్రమంలో మరి అధ్యక్షులుగా చెప్పారు. ఇప్పుడు తొమ్మిదిన్నర నుంచి ప్రారంభించాం, పన్నెండున్నరకి భోజనాలు విడిచిపెడదాం. ఆ తర్వాత మిగతా ఉన్న వారి చేత మళ్ళీ చెప్పిందాం రెండు గంటలకి. కాబట్టి అందుకు సభకు టైము సహకరించాలి. మనకి చెప్పేవారు ఇరవై ఎనిమిది పేర్లు రాసాం ఇప్పటికే. మరి మనిషికి పది నిమిషాలు చెప్తున్నా చాలా టైం అవుతుంది. కాబట్టి సభావేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు. మరి సభలో ఉన్నటువంటి వారందరికీ, ఆత్మీయులు అందరికీ కూడా నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు. ఈ యొక్క సభ అధ్యక్షుడంటే చాలా రిస్క్తో కూడిన పని. చెప్పే ఆయనేమో ఆగండి అంటే కోప్పడతాడు, నాకు ముందు చెప్పనివ్వలేదని ఇంకొక ఆయన కోప్పడతాడు. ఇలాంటివన్నీ కాయవలసి వస్తుంది. అలా కాకుండా మీరు సహకరించి మీరందరూ కలిసి ఈ జయ ఈ యొక్క సభను జయప్రదం చేయాలని మరీ మరీ కోరి తెలియజేస్తున్నాము. ముందుగా మనం ఈ మార్గంలోకి ఎలా రాగలిగాం? అందరం ముందు భక్తి పరులమే. భక్తి మార్గంలో అనేక అవతార పురుషుల యొక్క చరిత్రలు వినడం, వారి పండగలు చేయడం, వారి యొక్క పూజలు చేయడం, మరి యాత్రలు కూడా చేయడం, ఇవన్నీ ఎన్నెన్నో చేసాం. మనకు మనకు నచ్చినటువంటి కోరికలు కోరుకున్నాం, నెరవేరి అనుకున్నాం. మరి అన్నీ బాగానే ఉన్నాయి. ఎంత చేసినా పుణ్యం వస్తుంది, పుణ్యం వల్ల మంచి జన్మ వస్తుంది, కానీ మోక్షం మాత్రం రాదు.
మోక్షం అనేది ముందు మానవ జన్మలోనే తెలుసుకునే అవకాశం ఉంది. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. వాటికి భక్తి అంటే తెలీదు, ధర్మం దైవము అంటే తెలీదు. వాటి బతుకులు అవి తినటం పడుకోవడం, తినటం పడుకోవడం అదే పని చేసుకుంటాయి. మరి మానవుడు అలా కాకుండా గొప్పదైన వివేక జ్ఞానం ఇచ్చాడు భగవంతుడు. ఆ వివేక జ్ఞానంతో ఎన్ని చేస్తున్నాడంటే చెప్పడానికి అలవు కాదు. మరి చెప్పులు తయారు చేసుకున్నాడు, సైకిల్ తయారు చేసుకున్నాడు, మోటార్ సైకిల్ తయారు చేసుకున్నాడు, మరి చిన్న కారు తయారు చేసుకున్నాడు, పెద్ద కార్లు తయారు చేసుకున్నాడు, ట్రైన్లు తయారు చేసుకున్నాడు, విమానాలు తయారు చేసుకున్నాడు, రాకెట్లు తయారు చేసుకున్నారు. ఇంకెన్ని కరెంటు, టీవీ, ఫోన్లు, ఇవన్నీ మానవుడి యొక్క వివేక జ్ఞానంతో తయారు చేసుకున్నాడు. కానీ తనలో ఉన్నటువంటి చైతన్య పరమాత్మ ఉన్నాడనే విధానం మాత్రం తెలుసుకోగలుగుతున్నాడు. అంటే తెలుసుకోలేకుండా పోలేదు, మొత్తం తెలుసుకున్నారు. మనకి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, ఈశ్వరుడు ధ్యానం చేసి చూపించారు. ఇదిగో మీరు కూడా ఇలా ధ్యానం చేస్తే మీ శరీరంలో ఉన్న చైతన్య పరమాత్మ మీరు తెలుసుకుంటారని. కానీ మనం అలా చేయట్లేదు. మనకేం చెప్తున్నారు పండితులు? విష్ణు సహస్రనామం చేసుకోండి, లలిత సహస్ర సహస్రనామం చేసుకోండి, లేకపోతే కాశీపురం వెళ్తే అక్కడ చచ్చిపోతే ఆ శివుడు చెవిలో తారక మంత్రం చెప్తాడంట, దానివల్ల ముక్తి వచ్చేస్తుంది, ఇలాంటివి చెప్తున్నారు. ఈ ధ్యానం ద్వారా నీలో ఉన్న పరమాత్మను తెలుసుకోమని చెప్పేవాళ్ళు తక్కువ. కానీ బ్రహ్మదేవుడు చెప్పాడు, ఆ గ్రంథం ఉంది. విష్ణుమూర్తి చెప్పాడు, ఆ గ్రంథం ఉంది. ఈశ్వరుడు చెప్పాడు, ఆ గ్రంథం ఉంది. గురుగీత అనే గ్రంథం మూడు వందల శ్లోకాలతో మరి గురువు ద్వారా, సద్గురువు ద్వారా మీరు మీలో ఉన్న పరమాత్మను తెలుసుకోవాలి అని చెప్పారు. అవన్నీ ఉత్తుత్తి మాటలా? పోనీ ఉత్తుత్తి మాటలు అనుకుంటే ఆ తాలూకా గ్రంథ గ్రంథాలు ఉన్నాయి మనకి. ఇప్పుడు వాటిని అప్పుడప్పుడు చెప్పుకుంటుంటాం ఉపమానంగా. అలాగే శ్రీరాముడు తమ గురువు అయినటువంటి వశిష్ఠుడి దగ్గర పన్నెండు సంవత్సరాలు నేర్చుకున్నాడు. వారు కూడా చెప్పారు మనకి ఈ పరమాత్మ జ్ఞానాన్ని నేర్చుకోమని. సీతారామాంజనేయ సంవాదం అనే ఒక గ్రంథం ఉంది, తొమ్మిది వందల పేజీలు, తొమ్మిది వందల శ్లోకాలు ఉంటాయి. అలాగే శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పాడు, ఉత్తరగీత చెప్పాడు, అచలగీత చెప్పాడు. వారందరూ అవతార పురుషులు ఆచరించి మనకు చేసుకోమని చెప్తే అవన్నీ పక్కన పెట్టేసి వారి చరిత్రలు మాత్రమే, వాళ్ళ మహిమలు మాత్రమే, ఏది వాళ్ళు ఉన్నప్పుడు చేశారు, ఇప్పుడు చేస్తారా మన దగ్గరికి వచ్చి? ఇప్పుడు చేసేది తెలిసేది ఏమిటంటే నీలో ఉన్న పరమాత్మ జ్ఞానం తెలుసుకోవాలి ముందు. ఇది జ్ఞాన మార్గం. భక్తి మార్గం అయిపోయిన తర్వాత జ్ఞాన మార్గం. అది చేయకూడదని వదిలేయమని చెప్పలేదు. అది అయిపోయిన తర్వాత జ్ఞాన మార్గం.
బోర్డు స్కూల్ చదివేశాక ఇంకా చదువుతారు, అందులో హై స్కూల్లోకి వెళ్తారు. హై స్కూల్ చదివేసిన తర్వాత కాలేజీలోకి వెళ్తారు. అలాగే ఇక్కడ కూడా జ్ఞాన మార్గం, జ్ఞాన మార్గం నుంచి అచల పరిపూర్ణ మార్గంలోకి వెళ్ళవలసిన ధర్మం ఉంది. ఇవన్నీ కూడా ఎవరు చెప్తారు? గురుదేవులు చెప్పాలి. ఎవరికి వాళ్ళకే తెలియదు. మన తండ్రికి తల్లికి తెలియదు, వాళ్ళ తల్లిదండ్రులకి తెలియదు, వాళ్ళ తల్లిదండ్రులకి తెలియదు. వాళ్ళు ఎవరు చెప్పరు, చెప్పలేరు. ఒకవేళ వాళ్ళు గురువు దగ్గర వినుంటే చెప్పగలుగుతారు. కాబట్టి మనకి ప్రత్యక్షంగా పరమశివుడు చెప్పినట్టు, గురుగీతలో చెప్పినట్టు గురువు దగ్గర నేర్చుకోవాలే తప్ప లేకపోతే ఈ దేవరహస్యమైన పరమాత్మ తెలియచేది తెలిసేది కాదు. అంచేత ముందు గురుదేవులకి నమస్కారం చేసుకుంటూ ప్రతిసారి మనం గురు బ్రహ్మ గురు విష్ణు అని.